Welcome to A P Today News. Mission Smile కార్యక్రమాన్ని ప్రారంభించిన భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు. మధురవాడ గ్రహణం మొర్రి కారణంగా బాధపడుతున్న అనేక మందికి శస్త్రచికిత్స ద్వారా ఉపశమనం చేకూర్చడానికి గాయత్రి మెడికల్ ఆసుపత్రి చూపిస్తున్న చొరవ అభినందనీయమని భీమిలి నియోజకవర్గ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు అన్నారు. శనివారం మారిక వలసలో గల ఆసుపత్రి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన శస్త్రచికిత్స శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక రకాల వైద్య సేవలను అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న గాయత్రి మెడికల్ ఆసుపత్రి మరియు కాలేజ్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆకాంక్షించారు. గాయత్రి విద్యా పరిషత్ సెక్రటరీ ఆచార్య పి సోమరాజు మాట్లాడుతూ నాలుగు రోజుల పాటు ఈ శస్త్రచికిత్సలు ఉచితంగా జరపబడునని, సుమారు నూట యాభై మందికి పైగా శస్త్రచికిత్స నిమిత్తం నమోదు చేసుకున్నారని తెలిపారు. శస్త్రచికిత్సతో పాటుగా అవసరమైన ఉపకరణాల కిట్లను కూడా ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. కార్పొరేట్ సామాజిక బాధ్యతలో పడి ఈ చికిత్సలకు ముత్తూట్ ఫిన్ కార్పొరేషన్, స్మైల్ ప్లీజ్ సంస్థలు ఆర్థిక సహకారాన్ని అందిస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్, శస్త్రచికిత్సల director K Satyavaraprasad, Mission Smile ప్రతినిధి డాక్టర్ రామ్ కుమార్ విస్ వెంకటేశ్వరన్, ముత్తూట్ పపాచన్, సిఎస్ఆర్ విభాగాధిపతి doctor Prashanth Kumar Nellickal, Muthoot Fin Corporation chief business officer Kola Vinod మరియు ఆసుపత్రి సిబ్బంది, డాక్టర్లు పాల్గొన్నారు.
చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
I request Gayatri College H O Ds to come forward. Gayatri Medical College.
అలాగే ఉండు, అలాగే ఉండు.
అమ్మా, ఎలా తిరుగమ్మా.
ఇటు చూడమ్మా, అటు చూడు.
ఆ, అలా తిరుగు, అలా పడుకో అమ్మా, పడుకోమ్మా. అమ్మా, ఇటు చూడు.
Many districts we have been recruiting patients over a month period and got them together, and we will be operating from tomorrow uh, to do about sixty surgeries. Now once surgeries are done.
And
We have uh, six contributing companies in C S R who are giving us fund to do this kind of programs. And yeah, we started partnering with Mission Smile. Uh, this is the tenth year of partnership. We went to fifteen states with Mission Smile doing this free cleft surgeries. And so far we have done two thousand nine hundred forty-six surgeries. And most importantly, in this mission, we are going to touch the milestone of three thousand surgeries on the thirtieth.
అత్యంత ప్రియ మిత్రులు గాయత్రి విద్యా పరిషత్ పుట్టినప్పటి నుంచి ఇప్పుడు ఇవాళ కాకుండా అప్పటి మా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఎయిటీ ఎయిట్ నుంచి ఉన్నప్పటి నుంచి మాకు చేదోడు వాదోడుగా ఉండి మమ్మల్ని ఏదైనా సమస్య వస్తే ఏమైనా ఉంది ఇవాళ కూడా అడిగారు, ఏమైనా ఉందా అంటే మాస్టర్. అటువంటి గంటా శ్రీనివాసరావు మా కాలేజీకి వచ్చి మనందరినీ క్యాంప్ విషయంలో ఉత్తేజపరుస్తున్నందుకు వారికి గాయత్రి విద్యాపరిషత్ ధన్యవాదాలు చెప్తూ, ఇలా మీరందరూ చాలా మీ పర్సనల్ లైఫ్ ఇది ఉపయోగించి ప్రజా కార్యక్రమాలకు వచ్చే నాయకులందరికీ చాలా మంది, ఎందుకంటే ఈ పని చేయడం మూలాన్ని విమర్శలు వస్తాయా, మంచి వస్తుందా లేదా అని చాలా మంచి ఉద్దేశంతో మీరు అందరూ చేస్తున్నారు. మీ ప్రజానాయకులందరికీ గాయత్రి విద్యా పరిషత్ తరఫున
ఏదైతే ఈరోజు నీడ్ ఆఫ్ the hour ఉందో అటువంటి ఒక మంచి ప్రోగ్రాం ద్వారా మరి మన కాన్స్టిట్యున్సీలో ఉన్న ఈ ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ గాయత్రి విద్యా పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సర్జికల్ క్యాంప్ దీంట్లో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఇక్కడ ప్రధానంగా మూడు విషయాలు మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, ఏదైతే ఈ ప్రోగ్రాం హోస్ట్ చేస్తున్న గాయత్రి విద్యా పరిషత్ గ్రూప్ మొత్తం లిస్టు చూస్తే దాదాపు ఒక థర్టీ ఫార్టీ ఆర్గనైజేషన్స్, కాలేజెస్ దగ్గర నుంచి, ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర నుంచి, మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి, ఒక ఎడ్యుకేషన్ పరంగా, టీచింగ్ పరంగా ఏమేమి ఉండాలో ఆల్మోస్ట్ అన్నీ కూడా ఈ గాయత్రి విద్యా పరిషత్లో నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా అది కంటిన్యూస్గా ఎక్స్పాండ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. నేను two thousand fourteen to nineteen కూడా ఎడ్యుకేషన్ హెచ్ఆర్డి మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా నేను క్లోజ్గా గాయత్రి విద్యా పరిషత్ యొక్క పర్ఫార్మెన్స్ నేను మానిటర్ చేసేవాడిని. స్టేట్లో మొత్తం హండ్రెడ్స్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నా నాకు యాజ్ ఏ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరైనా ఫోన్లు చేసి, సార్ కొంచెం మాకు సీటు కావాలి, ఏం కావాలంటే ఫస్ట్ చెప్పే పేరు ఒక గాయత్రి విద్యా పరిషత్.
అంటే అంత రిప్యుటేషన్ మరి మా గురుగారు సోమరాజు గారి ఆధ్వర్యంలో ఒక ఎస్టీఎం మొత్తం ఫ్యాకల్టీతో పెట్టుకొని బెస్ట్ ఆర్గనైజేషన్ తోటి వాళ్ళు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అలాగే ఇప్పుడు మెడికల్ కూడా వచ్చారు. ఏదైతే ఈరోజు సొసైటీలో ప్రధానంగా విద్య, వైద్యం అని చెప్పుకుంటామో ఆ రెండింటిలో కూడా గాయత్రి విద్యా పరిషత్తు దాంట్లో ప్రవేశం ఉంది. ఈ పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ కావాల్సిన ఫెసిలిటీస్, ఆపరేషన్ థియేటర్స్ ఇప్పుడే చెప్పారు సోమరాజు గారు, నాలుగు ఆపరేషన్ థియేటర్స్ రెడీ చేశారు. అలాగే దానికి కావాల్సిన డాక్టర్స్, నర్సింగ్, అలాగే పోస్ట్ సర్జరీ సంబంధించిన పోస్ట్ కేర్ అంతా కూడా మొత్తం అంతా మీకు ఇక్కడ మంచి ఫెసిలిటీస్ ఉంటాయి. దీన్ని సక్సెస్ఫుల్ గా వాడుకొని ఈ అందరూ కూడా దీన్ని అవైల్ చేసుకోవాలని చెప్పి కూడా మరొకసారి కోరుకుంటూ, మరి దానికి ఇప్పుడే నేను మన డాక్టర్ గారిని అడుగుతుంటే చెప్తా ఉన్నాను, ఎందుకు ఇవి ఉన్నాయి ఇంకా అంటే, సరే జెనెటికల్ గా కొన్ని ఇవి కావచ్చు, లేకపోతే ఇంకా మేనరికల్ వల్ల కావచ్చు, లేకపోతే రేడియేషన్ వల్ల కావచ్చు, లేకపోతే ఆ మదరు అంటే ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు వాడే రా మెడిసిన్స్ వల్ల కావచ్చు, లేకపోతే ల్యాక్ ఆఫ్ డెఫిషియన్సీ ఏదైనా విటమిన్ సెట్ వల్ల కావచ్చు, రకరకాల కారణాల వల్ల అన్ఫార్చునేట్ గా ఎక్కడో ఇప్పుడే డాక్టర్ గారు చెప్తారు, అవుట్ ఆఫ్ ఎయిట్ హండ్రెడ్ ఒక వన్ చైల్డ్ ఇట్లా పుడుతున్నారండి. అది కూడా పెద్ద నెంబరే. కాబట్టి ఇటువంటి రాకుండా ముందు నుంచి జాగ్రత్తలు తీసుకోవాలి. అది ఎర్లీ స్టేజ్ లో బిఫోర్ సిక్స్ ఇయర్స్ కానీ మనం దాన్ని ఐడెంటిఫై చేసుకుంటే అది పర్ఫెక్ట్ గా ఆ డిఫార్మిటీ ఏదైతే ఉందో దాన్ని కూడా కంప్లీట్ గా నయం చేసుకుంటూ చెప్పారు. కాబట్టి దీన్ని అందరూ కూడా అవైల్ చేసుకునేటువంటి అందరూ దీన్ని సక్సెస్ చేయాలని కూడా మరొకసారి కోరుకుంటూ, మరి ఈరోజు చెప్పారు ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే దానికి ప్రధానంగా ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి. ఆ ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలంటే మరి ఎవరో కొంతమంది బిజినెస్ పీపుల్ వాళ్ళ వాళ్ళ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళు ఇచ్చే అమౌంట్ కావచ్చు, కొంతమంది ఎవరైతే చారిటీ కింద చేసే కార్యక్రమాలు కావచ్చు, ఆ ఫైనాన్షియల్ సపోర్ట్ చేసే ఇక్కడ ప్రజెంట్ మనకి ముత్తూట్ ఫిన్కార్ప్ కూడా వచ్చారు. అయితే ఫైనాన్స్ ఉంది, మనకి ఫెసిలిటీ ఉంది, బట్ ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేసే ఒక మిషన్ కూడా కావాలి. అందులో ఇప్పుడు ప్రధానంగా ఏదైతే ఈ మిషన్ స్మైల్ ఆ పేరులోనే ఒక చక్కటి మీనింగ్ ఇచ్చే విధంగా ఆ స్మైల్ అనే పేరు పెట్టడం కూడా అప్రాప్రియేట్ గా వీళ్ళు మంచి సెలెక్ట్ చేసుకున్నారు. అటువంటి మిషన్ స్మైల్ దీన్ని కోఆర్డినేట్ చేస్తూ all over the country thousands of ఇటువంటి ఎవరైతే నీడీ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫ్రీగా ఇవి చేస్తున్న మిషన్ స్మైల్ కూడా ప్రత్యేకంగా మనందరం అభినందించాలి. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ఈరోజు ప్రభుత్వాలు అటు కేంద్ర ప్రభుత్వం కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా ఇంకా సమాజంలో చాలా మందికి అవి పూర్తి స్థాయిలో ఈ ఫెసిలిటీస్ అందట్లేదు. అందుకే ఇటువంటి సర్జికల్ క్యాంప్స్ లేకపోతే ఫ్రీ మెడికల్ క్యాంపులు పెట్టినప్పుడు హండ్రెడ్స్ థౌజండ్స్ ఆఫ్ వీళ్ళు అందరూ వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేస్తా ఉన్నారంటే దాని అవసరం అంత పెద్ద ఎత్తున ఉంది.
మరి ఇది సక్సెస్ కావాలి ఖచ్చితంగా. ఎటువంటి భవిష్యత్తులో మరిన్ని చేయాలి. గాయత్రి విద్యా పరిషత్ దీంట్లో రోల్ మోడల్ గా ఉండాలని ఈ మిషన్ స్మైల్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Many more surgical camps like this you can organize in this holy place, sir. If any support from our side, we are ready to extend our support. అలాగే ముత్తూట్ కానీ మొత్తం అందరూ.